హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వారణాసి సిద్ధిధాత్రి దేవి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. సిద్ధగంధర్వ యక్షాద్యైర సురైర మరైరపి సేవ్యమానా సదా భూయాత్సిద్ధిదా సిద్ధిదాయిని. దేవీ నవరాత్రులందు దుర్గాదేవి పాడ్యమి రోజున శైలపుత్రిగా తదుపరి బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాలరాత్రి, మహాగౌరి రూపములలో పూజాలండుకుని తొమ్మిదవ రోజు మరియు నవరాత్రులందు చివరి రోజు సిద్ధిదాత్రి రూపంలో పూజింపబడుచున్నది. దుర్గామాత సిద్ధేశ్వరి రూపం పరిపూర్ణతను సూచిస్తుంది. వారణాసినందు సిద్ధేశ్వరీదేవి ఆలయం సిద్ధేశ్వరి మోహల్లానందు ఉన్నది. ఆలయం చేరడానికి ఆటోనందు ప్రయాణించినను కొద్దిదూరం నడవవలసి ఉంటుంది. సిద్ధితత్వంపై వివిధ పురాణాల్లో తెలుపబడింది. దేవీపురాణంనందు పరమశివుడు సిద్ధేశ్వరీదేవిని పూజించి సిద్ధి పొందాడని చెప్పబడింది. సిద్ధేశ్వరీదేవికి పరమశివుడు తన శరీరంలో సగభాగం కల్పించినందువల్ల శివుడు అర్ధనారీశ్వరుడుగా పూజించబడుచున్నాడని నమ్మకం. నవరాత్రి తొమ్మిదవ రోజున పూజింపబడు సిద్ధిదాత్రికి 8 రోజుల దుర్గవతారాముల అష్టసిద్ధులు కలిగి ఉంటుంది. సిద్ధేశ్వరీదేవి చుట్టూ సిద్ధులు, గంధర్వులు, యక్షులు, దేవతలు మరియు రాక్షసులు చేరి ఆమెను ఆరాధిస్తారు. విశ్వం పూర్తిగా చీకటితో నిండి శూన్యంగా ఉన్న సమయంలో, ప్రపంచనున్నదని ఎక్కడా సూచనలు లేనప్పుడు ఒక దివ్యకాంతికిరణం శూన్యం అంతటా ప్రతిమూలనందు వ్యాపించింది. ఈ కాంతి సముద్రం నిరాకారమైనది. ఆ కాంతి రూపుదిద్దుకోవడం ప్రారంభించి చివరకు మహాశక్తిగా మార్పు చెందింది. ఆ మహాశక్తి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు మరియు మహాదేవులను సృష్టించింది. పంచం మనుగడకు తామ నిర్వహించవలసిన విధులను వారి పాత్రలను ఆలోచించాలని ముగ్గురకు ఆమె సలహా ఇచ్చింది. మహాశక్తి ఆదేశం ప్రకారం త్రిమూర్తులు సముద్రతీరంలో కూర్చుని చాలా సంవత్సరాలు తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చి మహాశక్తి సిద్ధిదాత్రి రూపంలో దర్శనమిచ్చింది. ఆదిపరాశక్తి తనాంశలను సరస్వతి, లక్ష్మీరూపాలలో భార్యలుగా బ్రహ్మ మరియు మహావిష్ణువులకు ప్రసాదించింది. తాను సతీదేవిగా పిమ్మట పార్వతిగా జన్మించింది. ప్రపంచ సృష్టికర్తగా బ్రహ్మ, సృష్టిని అందలిజీవులను సంరక్షించే పాత్ర విష్ణువుకు, అవసరమైనప్పుడు ప్రపంచ వినాశనం చేసే పాత్రను మహాదేవునికి సిద్ధిదాత్రీదేవి అప్పగించి వారి శక్తులను వారి భార్యలలో నిక్షిప్తం చేసి త్రిమూర్తులకు వారి విధి నిర్వహణయందు సహకరించవలెనని ఆదేశించింది. పరాశక్తి త్రిమూర్తులకు వారి విధులను నిర్వహించడానికి దైవిక అద్భుత శక్తులను అనుగ్రహించింది. వారికి అనిమనగా శరీరాన్ని చిన్న పరిమాణానికి తగ్గించడం, మహిమ అనగా శరీరాన్ని అనంత పరిమాణానికి పెంచడం, గరిమ అనగా అనంతమైన బరువుగా మారడం, లగిమ అంటే బరువు లేకుండా ఉండటం, ప్రాప్తి అంటే సర్వవ్యాప్తం కావడం, ప్రకాంబ్య అంటే ఏది కావాలంటే అది సాధించడం, ఇసిత్వ మరియు వసిత్వ అంటే లొంగదీసుకునే శక్తిన కలిగి ఉండటం అను సిద్ధులతో పాటుగా 9 రకముల నిధులు మరియు 10 అతీంద్రియ శక్తులు ప్రసాదించింది.
సకల జీవరాశులందు, దేవతలు మరియు రాక్షసులయందు పురుషు స్త్రీలింగములు ప్రపంచంలోని అనేక జాతులు వారి నుండి ఉద్భవించాయి. వాటితోపాటు అసంఖ్యాక నక్షత్రాలు, గెలాక్సీలు మరియు నక్షత్రరాశులతో 9 గ్రహాల సౌరవ్యవస్థతో ప్రపంచ సృష్టి పూర్తి అయింది. సరస్సులు, ప్రవాహాలు, నదులు మరియు ఇతర నీటి వనరులతో భూభాగం, చుట్టూ విస్తారమైన మహాసముద్రాలతో అన్నిరకాల ఆవాసాలతో వృక్షజాలం మరియు జంతుజాలములతో భూమి మరియు 14 ప్రపంచాల సృష్టి జరిగింది. బ్రహ్మదేవుడిని విశ్వంలో మిగిలి సృష్టి పూర్తి చేయమనినప్పుడు ఆయనకు ఒకమగ ఒకాడ అవసరమైనది. బ్రహ్మ సిద్ధేశ్వరీదేవిని ప్రార్థించగా బ్రహ్మకోరిక ప్రకారం సిద్ధేశ్వరీదేవి శివుని శరీరములో సగభాగముగా మార్పు చెందగా శివుడు అర్ధనారీశ్వరుడు అయినాడు. బ్రహ్మ అప్పుడు మిగిలిన విశ్వములతో పాటు జీవులను కూడా సృష్టించగలిగాడు. సిద్ధిదాత్రి బ్రహ్మదేవుడికి విశ్వం సృష్టించడంలో సహాయపడి శివునికి శరీరములో అర్ధభాగము పొందుట ద్వారా పరిపూర్ణతను ప్రసాదించింది. సిద్ధిదాత్రి నవరసములలో తొమ్మిదవది అయిన శాంత స్వభావురాలు. దీని అర్థం ప్రశాంతంగా, ప్రశాంతంగా, సంతృప్తిగా ఉండాలి. సంతోషకరమైన మరియు ఆరోగ్యకరమైన జీవితం గడపడానికి అంతర్గత శాంతి అతిపెద్ద బలం. అదేవిధంగా శాంతితో ద్వేషం, కోపం, అసూయ, చేదు మరియు కఠినమైన ఆలోచనలను అధిగమించవచ్చు. ఇది జీవితాన్ని చాలా సులభం మరియు సౌకర్యవంతంగా చేస్తుంది. శాంతి, ప్రేమ, అదృష్టం, సద్భావన, విశ్వాసం మరియు స్నేహానికి ద్వారం. విశ్రాంతిగా, నిశ్శబ్దంగా కూర్చుని ధ్యానం చేసి అందరి శాంతి మరియు శ్రేయస్సు కోరాలి. సిద్ధేశ్వరీదేవి రూపంలో దుర్గజ్ఞానాన్ని తొలగించి బ్రహ్మను గ్రహించే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ దేవి బుద్ధి, విద్య, భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. ఆమె అందించే సిద్ధి ఆమె ఉనికికి మరియు ఆమె వలన విజయాల పరిపూర్ణతకు నిదర్శనం. సిద్ధిదాత్రి తన భక్తులను ఆధ్యాత్మిక జ్ఞానంతో ఆశీర్వదిస్తుందని మరియు అజ్ఞానాన్ని కూడా నాశనం చేస్తుందని నమ్మకం. సిద్ధేశ్వరీదేవి భక్తులకు అన్నసిద్ధులను ప్రసాదిస్తుంది. పాయింట్. అసహజమైన సంఘటనల నుండి రక్షణ మరియు భద్రత కోసం సిద్ధిదాత్రిదేవికి నువ్వులను సమర్పిస్తారు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.